STUDIO4NEWS కి స్వాగతం. సంగారెడ్డిలోని పోతిరెడ్డిపల్లె మున్సిపాలిటీ పరిధిలోని వరుణ్ బేవరేజెస్ పరిశ్రమ వ్యర్థ జలాలతో పాటు ఈటీపీ వాటర్ కూడా వదలడంతో పెప్సికో పరిశ్రమ వెనకాల గల కాలనీ వాసులు చాలా ఇబ్బందులు గురవుతున్నారని, దీనివల్ల కాలనీ వాసులకు డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాలు వస్తున్నాయని అంబేద్కర్ యువజన సంఘ సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు మల్లేష్ యాదవ్ అన్నారు. ఇప్పటికే పలుమార్లు జిల్లా యంత్రాంగానికి, మున్సిపల్ కమిషనర్కి వినతి చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని వాపోయారు. ఇప్పటికైనా సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో కాలనీ వాసులతో పరిశ్రమ ముందు, అధికార కార్యాలయాల ముందు పోరాటాలు చేస్తామన్నారు.
పేరుతో సహా చెప్పాను. నా పేరు మల్లేష్ యాదవ్. నేను సంగారెడ్డి జిల్లా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుని. ఈ పెప్సీ పక్కకు ఉన్నటువంటి ఈ నాలా ఇక్కడ నుంచి చక్కగా నల్ల చౌరస్తా నల్ల చెరువులోకి వెళ్తుంది. ఇతను ఈ కంపెనీ అతను ఇక్కడ నుంచి నాలా కబ్జా చేసుకొని తర్వాత ఇక్కడ బయటికి ఇచ్చిండు. అక్కడ నుంచి ఇక్కడ ఈటీ వాటర్ వర్షాకాలంలో ఈటీ వాటర్ వదులుతాడు. వదిలిన తర్వాత ఇక్కడ కాలనీ వాసులకు కూడా బాగా స్మెల్ వస్తుంది. ఇక్కడ నుంచి దోమల వల్ల డెంగ్యూ కానీ మలేరియా అటువంటి వ్యాధులు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. పక్కకు కూడా హాస్పిటల్ ఉంది, పేషెంట్లు కూడా చాలా ఇబ్బంది పడుతుంది. సాయంత్రం పూట బ్యాడ్గా స్మెల్ వస్తుంది. కాలనీ వాసులంతా ఎంత కాంప్లైంట్ చేసినా, ఈ మధ్యనే నేను కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసిన ఈ కాలువకు. తర్వాత మున్సిపల్ కమిషనర్ కూడా చెప్తే అతను ఏమన్నాడంటే నాలుగైదు రోజులలో మా సిబ్బందిని పంపిస్తాను, పంపించిన తర్వాత మీరు ఉండండి, మీరు ఏందో చూసి అది సాఫ్ చేపియండి అన్నాడు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు, గవర్నమెంట్ స్పందన లేదు, కలెక్టర్ ద్వారా కూడా స్పందన లేదు. ఇలాంటి కంపెనీ వాళ్ళకు వాళ్ళు ఎంకరేజ్ మాకు అనిపిస్తుంది అని అంటే అధికారులు కూడా కంపెనీతో కూడా ఏమైనా కుమ్మక్కయ్యారేమో అన్నట్టు మాకు అనిపిస్తుంది. వాళ్ళు కుమ్మక్కైతే ఇక్కడ ప్రజలు కూడా నష్టపోతున్నారు. డెంగ్యూ మలేరియా వల్ల ఎంత నష్టం వస్తుందంటే ప్రజలకు అంత నష్టం వస్తుంది. వాళ్ళ కంపెనీ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కుమ్మక్కైతే ఇక్కడ నష్టపోయేటోళ్ళు సామాన్యమైన ప్రజలు. దీనివల్ల ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ కాకపోతే హైడ్రా కూడా పోయే ఆలోచన మేము ఆలోచన చేస్తున్నాము. ఇక్కడ కూడా హైడ్రా కూడా తేవాలని కోరుతున్నాము గవర్నమెంట్. ఈ సమస్యను వెంటనే అధికారులు పరిష్కారం చేయాలి. లేని ఎడల కాలనీ వాసులతోని కంపెనీ ముంగట ధర్నా, అలాగనే కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాము. వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
పెప్సీ బెవరేజ్ కంపెనీ వ్యర్థాలను ఈటీపీ వాటర్ మొత్తం ఇక్కడ కాలనీలోకి ఇడుస్తున్నారు. కాబట్టి కాలనీ వాసులు కూడా చాలా స్మెల్కు దానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ వ్యర్థాలను వెంటనే అరికట్టి తొందరగా దానివల్ల ఇక్కడ కాలనీలో నివసిస్తున్న ప్రజలకు మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి కంపెనీ వాళ్ళు కానీ అధికారులు కానీ దీనిపైన తొందరగా స్పందించి ఈ వ్యర్థాలను అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా మాట్లాడుతున్నాం. లేని ఎడల అధికారుల పైన కానీ కలెక్టర్ ఆఫీస్ పైన కానీ ఈ కాలనీ వాసులను మమేకం చేసి ధర్నా చేస్తాం. కాబట్టి ముందుగా కంపెనీ వాళ్ళు కూడా దీనిపైన ముందుగా ప్రయత్నించి ఈ వ్యర్థాలను తొందరగా అరికట్టాలని చెప్పి కోరుతున్నాం.